Hi friends, welcome to our channel Telugu teaching blogs. ఈరోజు మనం తెలుగులో వాక్యాలు ప్రయోగాలు, వాక్యాల మీద ప్రయోగాలు చూద్దాం. అసలు వాక్యం అంటే అర్థవంతమైన పదాల కలయికే వాక్యం. అర్థవంతమైన పదాల కలయికే వాక్యం. మరి మొట్టమొదటిది విద్యార్థక వాక్యం. వాక్యాల రకాలు ఇవి. విద్యార్థక వాక్యం దేన్ని తెలుపుతుందంటే ఆజ్ఞను. ఆజ్ఞ ప్రధానంగా గల వాక్యమే విద్యార్థక వాక్యం. ఇదే ఇంపేరేటివ్ సెంటెన్స్. ఉదాహరణకు క్రమశిక్షణగా ఉండండి, అదొక ఆజ్ఞ. పద్యాలు కంఠస్థం చేయండి, ముందుకు వెళ్ళండి, ఇలాంటి ఆజ్ఞలను తెలిపే వాక్యమే విద్యార్థక వాక్యం. రెండవది అనుమత్యర్థక వాక్యం. ఇది ఏది ప్రధానం అంటే అనుమతి ప్రధానం. అనుమతి ప్రధానంగా కలదే అనుమత్యర్థక వాక్యం. ఇందులో ఉదాహరణలు మీరు రావచ్చు, నువ్వు వెళ్ళవచ్చు, ఇలా వచ్చు అనే పదం వస్తుంది. మీరు రావచ్చు, నువ్వు వెళ్ళవచ్చు, ఇలాంటి అనుమతిని తెలిపే పదాలే అనుమత్యర్థక వాక్యాలు. నెక్స్ట్ మూడవది ఆశీర్వార్థక వాక్యం. ఆశీర్వాదం ఇస్తారు, తెలుగు వాళ్ళకి చాలా ఎక్కువగా తెలిసిన పదం. ఉదాహరణకు మీకు జయం కలుగుగాక, మీకు శుభం కలుగుగాక, అలాగే క్షేమంగా వెళ్ళి లాభంగా రండి, ఇలాంటిది కూడా ఆశీర్వాదం. ఇలాంటి ఆశీర్వాదాలను ఇచ్చేదే ఆశీర్వార్థక వాక్యం. నెక్స్ట్ నాలుగవది ప్రార్థనార్థక వాక్యం. ప్రార్థన, దయచేసి అనే పదం ప్రధానంగా ఉంటుంది. ఇందులో ప్రార్థన అనే దాంట్లో దయచేసి అనే పదం ఉంటుంది. మీరు దయచేసి మాట్లాడకండి, మీరు దయచేసి మా ఆహ్వానం మన్నించండి, ఇలా దయచేసి అనే పదం వస్తే అది ప్రార్థనార్థక వాక్యాల కిందకు వస్తుంది. అలాగే ఐదవది సందేహార్థక వాక్యం. సందేహం ప్రధానంగా కలదే సందేహార్థక వాక్యం. డౌట్ ఉంటుంది ఇక్కడ. ఆమెకు కోపం ఎందుకు వచ్చిందో, ఆయన అక్కడ ఎందుకు ఉన్నాడో, ఇలా సందేహాన్ని ప్రధానంగా తెలిపేదే సందేహార్థక వాక్యం. ఇంకా ఆరవది నిషేధార్థక వాక్యం. నిషేధం అంటే అక్కడ ఏదైనా పని చేయవద్దని తెలుపుతుంది. ఇక్కడ వాహనాలు నిలుపరాదు, అలాగే ఇచ్చట చెత్త వేయరాదు, అలాగే నీటిని వృధా చేయరాదు, పర్యావరణాన్ని కాలుష్యం చేయవద్దు, ఇలాంటివన్నీ కూడా నిషేధార్థక వాక్యాలు. నిషేధాన్ని ప్రధానంగా తెలిపేదే నిషేధార్థక వాక్యం. అలాగే ఏడవ వాక్యం సంభావనార్థక వాక్యం. సంభావనార్థక వాక్యం అంటే ఒక కార్యం జరుగుతుందో జరగదో చెప్పలేము మనం కూడా. జరిగితే జరగవచ్చు, జరగకపోతే జరగకపోవచ్చు. అలాంటిది వర్షం రావచ్చు, రాకపోవచ్చు, పరీక్ష జరగవచ్చు, జరగకపోవచ్చు. ఇది సంభావనార్థక వాక్యం. అలాగే ఎనిమిదవది హేత్వార్థక వాక్యం. అసలు హేతువు అంటే కారణం, హేతువు అంటే కారణం. సో కారణాన్ని తెలిపే వాక్యాలే హేత్వార్థక వాక్యాలు. అద్దం క్రింద పడి పగిలింది. ఎలా పగిలిందంటే క్రింద పడి అనే కారణం చెప్పారు కాబట్టి ఇది హేత్వార్థక వాక్యం. ఆయన సరిగ్గా తినక చిక్కిపోయాడు. ఎందుకు చిక్కిపోయాడంటే సరిగ్గా తినక అనే కారణం చెప్పారు కాబట్టి ఇది హేత్వార్థక వాక్యం. సో హేతువును తెలియజేసే వాక్యం, కారణాన్ని చెప్పే వాక్యం హేత్వార్థక వాక్యం. తొమ్మిదవది ఆశ్చర్యార్థక వాక్యం. ఆశ్చర్యార్థక వాక్యానికి గుర్తు ఇది ఆశ్చర్యార్థకం. ఆహా ఏమి రుచి, ఓహో అంత బాగుందా, ఇలాంటివి ఆశ్చర్యార్థక వాక్యాలు. నెక్స్ట్ పదవది ప్రశ్నార్థక వాక్యం. ప్రశ్నార్థక వాక్యానికి సింబలు Question mark. మీరు ఎలా ఉన్నారు, నువ్వు ఎక్కడికి వెళ్తున్నావు, చివరన క్వశ్చన్ మార్క్ ఉంటే అవి ప్రశ్నార్థక వాక్యాలు. అలాగే 11వది వ్యతిరేకార్థక వాక్యం. వ్యతిరేకార్థక వాక్యం అసలు వ్యతిరేకం అంటే జరిగింది రివర్స్లో అనమాట. ఆ భోజనం బాగా లేదు, ఆ పుస్తకం నీది కాదు. సో ఇలా లేదు కాదు అనేవి చివరన కానీ మధ్యలో ఎక్కడ ఉంటే ఇలాంటి వ్యతిరేకార్థక వాక్యాలని సూచిస్తాయి. అలాగే 12వది సామర్థ్యక వాక్యం లేదా సామర్థ్యాధారిత వాక్యం. ఆమె తినగలడు, ఆమె తినగలదు, అతడు రాగలడు లేదా అతడు రాయగలడు. ఆమె తినగలదు, ఆమె యొక్క సామర్థ్యం ఇది. అతడు వస్తాడో లేదో తెలుపుతుంది కాబట్టి అతని సామర్థ్యం ఇది. అంటే రాగలడు అంటే అతని యొక్క సామర్థ్యాన్ని తెలుపుతుంది కాబట్టి ఇది సామర్థ్యక వాక్యం. అలాగే 13వది నిశ్చయార్థక వాక్యం. అంటే అక్కడ జరిగే పని నిశ్చయం అని తెలుపుతుంది. మా విద్యార్థులకు ఉద్యోగమే లక్ష్యం. సో ఇక్కడ విద్యార్థి యొక్క లక్ష్యం ఉద్యోగమే అని నిశ్చయించారు కాబట్టి ఇది నిశ్చయార్థక వాక్యం. అలాగే అతడే భూపాల్ అంటే చూపించిన వ్యక్తిని అతడి పేరుతో నిశ్చయిస్తున్నారు కాబట్టి ఇది నిశ్చయార్థక వాక్యం. అలాగే నెక్స్ట్ 14వది ఆత్మార్థక వాక్యం. ఆత్మార్థక వాక్యం అంటే ఆత్మ పరిశీలన చేసుకునే వాక్యం. ఆత్మ పరిశీలన చేసుకోండి అనే సందర్భంలో ఉపయోగిస్తారు. మంచి పుస్తకాలు కొనే అలవాటు చేసుకోండి. అలాగే దేశం పట్ల గౌరవం పెంచుకోండి. దీనివలన మనం మన గురించి మన లోపల ఆత్మ పరిశీలన చేసుకుంటాం. సో అందుకే ఈ వాక్యాల్ని ఆత్మార్థక వాక్యాలు అంటారు. ఎక్కువగా కొను అని వస్తుంది, చేసుకోండి, పెంచుకోండి ఇలాంటివి ఎక్కువగా వస్తాయి ఆత్మార్థక వాక్యాలు. అలాగే 15వది ప్రేరణార్థక వాక్యం. ఇక్కడ కర్త చేయాల్సిన పని కర్త చేయకుండా ఇంకొకరి వలన ప్రేరణ పొంది చేస్తాడు. దీన్నే ప్రేరణార్థక వాక్యం అంటారు. అతడు నాచే మాట్లాడించాడు. జనరల్గా అతడు మాట్లాడు, కానీ ఇంకొక అతను మాట్లాడించాడు కాబట్టి అతడు నాచే మాట్లాడించాడు. సో ఈ అబ్బాయి మాట్లాడు, కానీ ఈ అబ్బాయి వలన మాట్లాడు, అందువలనే ప్రేరణ పొంది మాట్లాడు కాబట్టి అతడు నాచే మాట్లాడించాడు అనేది ప్రేరణార్థక వాక్యం. ఆమె నాచే తినిపించింది, ఆమె ప్రేరణ పొందించింది అనమాట ఇవన్నీ. సో ఆమె నాచే తినిపించింది, అతడు నాచే రాయించాడు. సో ఇలాంటివన్నీ కూడా ప్రేరణార్థక వాక్యాలు. అంటే కర్త చేయాల్సిన పని వేరొకరి వలన ప్రేరణ పొంది చేస్తారు కాబట్టి వీటిని ప్రేరణార్థక వాక్యాలు అంటారు. ఇవి ఫ్రెండ్స్ వాక్యాలు, వాక్య ప్రయోగాలు. ఇది మీకు నచ్చినట్లయితే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఇంకో వీడియో డిస్క్రిప్షన్లో ఇచ్చాను వాక్యాలు రకాలు, సామాన్య వాక్యం, సంశ్లిష్ట వాక్యం, సంయుక్త వాక్యం, దాంతోపాటు క్రియారహిత, క్రియా సహిత, క్రియోఖ్యానం అంటే ఏంటి, నామోఖ్యానం అంటే ఏంటి, వాటి గురించి కూడా మీరు పూర్తిగా తెలుసుకోవడానికి డిస్క్రిప్షన్లో ఇచ్చిన లింక్ ఓపెన్ చేస్తే మీకు ఇంకో వీడియో వస్తుంది. అది కూడా మీకు చాలా బాగా ఉపయోగపడుతుంది. దాంతో మీకు వాక్యాల గురించి పూర్తి నాలెడ్జ్ వస్తుంది. ఇది ఫ్రెండ్స్ ఈరోజు వీడియో. ఇలాంటి మరిన్ని షార్ట్స్తో వీడియోస్తో మీ ముందు అప్డేట్గా ఉంటూ ఉంటాను. Thank you. Me teacher Tiru, always for DSC. Thank you.